హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ vainala Ramesh, writer and singer. నేను ఈ మధ్యగా సోషల్ మీడియాలో గత ఒక 4-5 నెలల నుండి ఒక మంచి లీడర్ను ఫాలో అవుతున్న సందర్భంలో, ఆయన చేసే కార్యక్రమాలను చూస్తున్న సందర్భంలో, ఒక పేదింటి పిల్లగానికి ఆరోగ్యం క్షీణించి హాస్పిటల్లో చావు బతుకుల్లో ఉన్న ఆ బిడ్డను తన సొంత డబ్బులతో 12,50,000 అక్షరాల తన సొంత డబ్బులతో పెట్టి ఒక నిండు ప్రాణాన్ని కాపాడిన మహోన్నత వ్యక్తి ఆయనే మన రాజగోపాల్ రెడ్డి గారు. నిజంగా వీడియో చూస్తున్నంతసేపు నా కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే ఆ తల్లిదండ్రులు వాళ్ళు దుఃఖాన్ని అంతా ఫోన్ చేసి అన్నతోని మాట్లాడుతుంటే నిజంగా అది ఆ సన్నివేశాన్ని చూస్తే పేద బీద కుటుంబాల్లో నిజంగా ఆ సన్నివేశం ఎంత దారుణంగా ఉంటుంది ఆ పరిస్థితి అనేది. ఒక నిండు ప్రాణాన్ని కాపాడినందుకు అన్నకు కళాభివందనాలు. వాస్తవానికి అన్న మీద ఎప్పుడో రాసుకున్న సాంగ్ ఆ చూసిన వెంటనే ఆ రోజు పాట నేను రాసుకోవడం జరిగింది అన్న కోసం. ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ చేయబట్టి కొంచెం లేట్ అయింది, అక్కడ కొంచెం బిజీగా ఉండడం వల్ల ఈ పాట కొంచెం లేట్ అయింది. ఇది రాజగోపాల్ అన్న అభిమానుల కోసం నేను రాసుకున్న సాంగ్, రాజగోపాల్ అన్న మీద ఉన్న అభిమానం కొద్దీ. రాజీలేని నల్లగొండ రాజువయ్యా, పేద ప్రజలు నమ్ముకున్న దేవుడయ్యా, కంటి పాప నింపుకున్న కాంతివయ్యా, గుండెలోన చెరిగిపోని గురుతువయ్యా, రాజీలేని నల్లగొండ రాజువయ్యా, పేద ప్రజలు నమ్ముకున్న దేవుడయ్యా, కంటి పాప నింపుకున్న కాంతివయ్యా, గుండెలోన చెరిగిపోని గురుతువయ్యా, హద్దేలేని పొద్దే నువ్వు రాజగోపాలన్నా, ఉద్యమాల పురుటి గడ్డ కన్న బిడ్డవన్నా, రాజీలేని నల్లగొండ రాజువయ్యా, పేద ప్రజలు నమ్ముకున్న దేవుడయ్యా. నిజంగా పేదల పక్షాన నిలబడ్డ ఈ మహోన్నత వ్యక్తి. ఇలాంటి వ్యక్తి గురించి పాట రాయడం కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. మిగతా ఎమ్మెల్యేలు మీ నియోజకవర్గాల్లో మరి అన్నలా కొంచెమైనా పేదల పక్షాన నిలబడి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. Thank you.